జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, మనం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 4 రోజుల మ్యాజిక్ శిక్షణా తరగతులను 28, 29, 30, 31 మార్చ్ 2025 4 రోజులు విజయవంతంగా మనం ఈ మ్యాజిక్ శిక్షణా తరగతులను పూర్తి చేసుకుంటున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ మ్యాజిక్ అనేది మనకు నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు మన ఆశయం ఏంది, మన లక్ష్యం ఏంది అనేది మనం కొద్దిగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా నేను ఏం ఆలోచించానంటే, ముందు నేను ఇక్కడికి రావాలి అని అంటే కొద్దిగా నాకు కూడా naresh అన్నను చూసిన తర్వాత ప్రోగ్రెసివ్ ఐడియాలజీ కొద్దిగా అలవడింది. దానికి అనుగుణంగా నేను ఏంటంటే ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో మూఢనమ్మకాలను నిర్మూలించాలంటే అసలు మన మిడిమిడి జ్ఞానంతో అసలే మనకు సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ అంటే అంతంత తక్కువ, మూఢనమ్మకాలను ధైర్యంగా ఎదిరించాలి అని అంటే కొద్దిగా గట్స్ కూడా కావాలి. లేదంటే మనకు దానికి ఒక సబ్జెక్ట్ అన్నా ఉండాలి పర్ఫెక్ట్గా. లేదంటే మనం చూసాం naresh అన్న మీద కూడా దాడి జరగడం. కాబట్టి మన గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా మనం ఏంటంటే మన కుటుంబంలోనే మనకు వ్యతిరేకత ఎదురవుతుంటుంది, దేవుడు లేడు అని అంటుంటే. కావున ఆ లేదు అనేది మనతో పాటు మన చుట్టూ ఉన్న సమాజానికి, మన కుటుంబ సభ్యులకు వాళ్ళని చైతన్యం చేయాలి, జ్ఞానవంతం వైపు నడిపియాలి అని అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే పుస్తక పఠనం చేయాలి. బాగా పుస్తకాల మీద అవగాహన ఉండాలి. ఆ పుస్తక పఠనంతో పాటు ఏంటంటే వాళ్ళని అట్రాక్ట్ చేయాలి. అట్రాక్ట్ చేయాలి అని అంటే ఏంటంటే మనం ఈ మ్యాజిక్ షోలు, పాటలు, ఆటలు లాంటితోని మనం ఆకట్టుకోవాలా అని చెప్పేసి ఈ 4 రోజుల శిక్షణ తరగతిలో ముఖ్యంగా నేను గమనించిన. దీంతో పాటు ఏంటంటే లీడర్షిప్, అసలు లీడర్ అంటే ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా ముందుండి నడిపియాలా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్, దాంతోపాటు మేనేజ్మెంట్ అంటే ఏంటి, ఒక మేనేజ్మెంట్ నిర్వహణ ఏ విధంగా ఉంటుంది అనేది, ఇప్పుడు మనకు టీమ్ లీడర్ అంటే ఏంటి, మేనేజ్మెంట్ నిర్వహణ అంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మనం నేర్చుకున్నాం. ఇందులో అవన్నీ కూడా నేను గమనించాను. దాంతోపాటు మిత్రులారా, ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకుండా, వయసుతో సంబంధం లేకుండా, అసలు నిరంతరం మనం ఏంటంటే సెల్ ఫోన్ అసలు ఒక క్షణం కూడా విడిచి ఉండలేని పరిస్థితులలో ఈ 4 రోజులు కూడా అసలు మొబైల్లో పక్క పడేసి, అవసరమైతే స్విచ్ ఆఫ్ పెట్టేసి మనం ఏంటంటే ఈ క్లాసులను చాలా చక్కగా వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇక్కడ ఏదైనా సరే ప్రాక్టికల్గా సరే కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి నేర్చుకుంటున్నప్పుడు, కానీ ఒకటికి 2 సార్లు మనం బాగా నేర్చుకుంటున్నాం. రాని దాన్ని అవసరమైతే మన మిత్రుల ద్వారా తెలుసుకుంటున్నాం. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఈ మ్యాజిక్ నేర్చుకుంటూ విజయవంతంగా మనం జ్ఞానం అయితే ఎంతో కొంత సంపాదించుకున్నాం. ఇది కూడా ఏంటంటే మంచి ఒక పర్యవేక్షణలో కొన్ని ఏంటంటే కొద్దిగా క్రిటికల్గా కూడా ఉన్నాయి చూసాం. కిరోసిన్తో మనం ఆటలు ఆడడం, మంటలు నోట్లో కర్పూరం పెట్టి మంటలు పెట్టించడం, ఇవన్నీ చాలా జాగ్రత్తలు కూడా ఏ విధంగా తీసుకోవాలి, అసలు గురువు లేకపోతే ఏ విధంగా తప్పులు జరుగుతున్నాయి, గురువుని పక్క పెట్టుకొని మనం ఎంత విజయవంతంగా చేసుకుంటాం అనేది కూడా దీని ద్వారా నేనైతే ప్రాక్టికల్గా నేను గురువుని పక్క పెట్టి నేర్చుకున్నా. ఇది మిత్రులారా, thank you.